స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వందల చిత్రాల్లో నటించారు. పౌరాణిక చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయారు. భక్తిరస చిత్రాలు, జానపద చిత్రాలు, పౌరాణిక చిత్రాల్లో ఎన్టీఆర్ గారు నటన అద్భుతంగా ఉంటుంది. కృష్ణుడుగా, రాముడుగా, పరమశివుడుగా, రావణుడుగా కనిపించిన ఎన్టీఆర్ విశ్వామిత్ర లాంటి పాత్రల్ని కూడా పోషించారు. ఎన్టీఆర్ గారు సినీ రంగంలో కెరీర్ ముగింపు దశకి చేరుకున్న తరుణంలో మరో అద్భుతమైన చిత్రంలో నటించారు. ఆ చిత్రం పేరు శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర ఆధారంగా ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గెటప్లో ఎన్టీఆర్ ఒదిగిపోయి నటించారు. ఆయన కాలజ్ఞానాన్ని ఎన్టీఆర్ ఈ చిత్రం ద్వారా కళ్ళకి కట్టినట్లు చూపించారు. సిద్ధయ్య పాత్రలో నందమూరి బాలకృష్ణ నటించారు. క్లైమాక్స్లో బాలకృష్ణ నటన అద్భుతంగా ఉంటుంది. 1980లో ఈ చిత్ర షూటింగ్ మొదలైంది. 50 రోజులు షూటింగ్ పూర్తి చేశారు. కానీ సెన్సార్లో ఈ చిత్రానికి అడ్డంకులు ఎదురయ్యాయి. భోగి వేమన యోగిగా ఎలా మారాడు అనే సన్నివేశాలు ఆరంభంలో ఉంటాయి. అందులో వేమన వదిన పాత్రని నగ్నంగా చూపిస్తారు. ఆ సన్నివేశంపై సెన్సార్ సభ్యులు అభ్యంతరం తెలిపారు. కానీ ఆ సీన్ని తొలగించడానికి ఎన్టీఆర్ గారు అంగీకరించలేదు. దాదాపు 4 ఏళ్లు ఈ వివాదం కోర్టులో కొనసాగింది. ఈ చిత్రం ప్రారంభించే ముందు ఎన్టీఆర్ని కొందరు సన్నిహితులు హెచ్చరించారంట. ఈ చిత్రంలో నటిస్తే మీకు కీడు జరిగే అవకాశం ఉంది. గతంలో చాలా మంది వీరబ్రహ్మేంద్ర స్వామి చిత్రాన్ని తెరకెక్కించాలనుకొని విరమించుకున్నారని చెప్పారట. కానీ ఎన్టీఆర్ మొండిగా ముందుకు వెళ్లారు. చివరికి ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ పార్టీ స్థాపించి ముఖ్యమంత్రి అయ్యాక రిలీజ్ అయింది. 1983లో ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి కాగా 84లో ఈ చిత్రం రిలీజ్ అయింది. సినిమా రిలీజ్కి కొన్ని నెలల ముందు ఎన్టీఆర్ అనారోగ్యానికి గురై ముఖ్యమంత్రి పదవికి కొంతకాలం దూరంగా ఉండాల్సి వచ్చింది. ఆ టైంలో ఎన్టీఆర్ గారికి హార్ట్ సర్జరీ జరిగింది. సినిమా అయితే విడుదలై సంచలన విజయం సాధించింది. 30 లక్షల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం 6 కోట్ల వరకు వసూళ్లు రాబట్టింది. మొదటి వారంలోనే అత్యంత వేగంగా కోటి రూపాయలు వసూళ్లు రాబట్టిన చిత్రంగా శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర రికార్డు సృష్టించింది. Thanks for watching అండి. Please do like and subscribe.